Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే కేక్ అయితే చేశానండి పిల్లల కోసం. స్కూల్ సెలవులు ఇచ్చారు కదా, పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉంటున్నారు. తినడానికి ఏమైనా చేయమంటున్నారు. మా పిల్లల కోసం అయితే నేనైతే కేక్ అయితే చేశాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే చూద్దాము. కేక్ రెడీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు అయితే ముందుగా ఒక కప్పు మైదాపిండి, అలాగే షుగర్ పొడి ఒక ముప్పావు కప్పు షుగర్ని పొడి చేసి తీసుకున్నాను. అలాగే ఒక అరకప్పు పాలు, పావు కప్పు ఆయిల్, అలాగే యాలకుల పొడి, కొద్దిగా వంట సోడా, అలాగే బేకింగ్ పౌడర్ కొద్దిగా రెండు స్పూన్ల వరకు బేకింగ్ పౌడరు, కొద్దిగా వంట సోడా తీసుకోవాలి. అలాగే మూడు ఎగ్స్, మూడు గుడ్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడు కేక్ మిశ్రమాన్ని ఎలా కలుపుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక కప్పు మైదాపిండి, ముప్పావు కప్పు వరకు షుగర్ పొడి తీసుకోవాలి. తీపి ఎక్కువ కావాలంటే ఫుల్గా ఒక కప్పు అయితే తీసుకోండి. నేను ఇక్కడ ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి బేకింగ్ పౌడర్ రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. వన్ స్పూను వంట సోడా, అలాగే కొద్దిగా లాలిక్కాయల పొడి వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో వెనిలా ఎసెన్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే లాలిక్కాయల పొడి అయితే వేసుకుంటున్నాను కొద్దిగా. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు కప్పు ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే గుడ్లను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు గుడ్లు అయితే తీసుకున్నాను. గుడ్డు ఇష్టం లేని వాళ్ళు పెరుగు తీసుకోవచ్చు ఈ ప్లేస్లో అయితే. ఈ విధంగా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా లమ్స్ అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కేక్ బ్యాటర్ని అయితే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని కేక్ రెడీ చేసుకోవడానికి ఒక మందంగా ఉన్న కుక్కర్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ ఇంచు మందం ఉండేలాగా ఇసుక వేసుకోవాలి, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి పది నిమిషాల వరకు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇది ఫ్రీ హీట్ అయ్యేలోపు కేక్ టిన్ అయితే తీసుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మైదా పిండి వేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కేక్ బ్యాటర్ని ఇందులోకి వేసుకోవాలి. సగం వరకు వేసుకోండి.
కేక్ అయితే పొంగుతుంది కదా, పొంగు పైకి అయితే వస్తుంది, అందుకని సగం వరకు వేసుకోవాలి. ఈ విధంగా అయితే కేక్ బ్యాటర్ వేసుకుని రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోండి. ఎక్కడ కూడా బబుల్స్ లేకుండా ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఫ్రీ హీట్ అయితే అయిపోయింది. మూత తీసి ఇప్పుడైతే కేక్ గిన్నె పెట్టుకోవడానికి స్టాండ్ పెట్టుకుని ఈ విధంగా కేక్ గిన్నెనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ గిన్నె మీద ఒక మూత అయితే పెట్టాలి. ఒక ప్లేట్ అయితే బౌల్ నుంచి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టామంటే గ్యాప్లో నుంచి ఆవిరి అన్నది పోతుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీనిపైన మరొక మూత కూడా పెట్టుకోవాలి. ఆవిరి పోకుండా ఈ విధంగా అయితే మూత పెట్టుకోవాలి. ఇప్పుడు నలభై నిమిషాల పాటు కేక్ని బేక్ చేసుకోవాలి. నలభై నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. కేక్ని అయితే చాక్తో ఈ విధంగా గుచ్చి చూస్తే ఏమి అంటుకోకుండా వస్తే కేక్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు బేక్ అయిపోయింది. ఇప్పుడైతే కేక్ బౌల్ని పక్కకి తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడైతే ఎడ్జెస్ని చాక్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత కేక్ బౌల్ నుంచి కేక్ అయితే ఫ్రీగా ఊడేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఇందులోకి కేక్ని ఈ విధంగా బౌల్ నుంచి తీసుకుంటే పర్ఫెక్ట్గా అయితే కేక్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కేక్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎక్కడ కూడా అంటుకోకుండా చాలా బాగా వచ్చింది. చాలా స్మూత్గా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కేక్ని అయితే కట్ చేసి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, కేక్ అయితే చాలా స్పాంజీగా వచ్చింది, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కేక్ అయితే ఏ విధంగా రెడీ చేసుకోవాలో చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.